V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాలకృష్ణ గారి సినిమాలో కూడా చేశారు.
అవును. రౌడీ రాముడు కొంటి కృష్ణుడు థర్డ్ మూవీ నాది.
హ్మ్. హ్మ్.
అది
ఎన్‌టిఆర్ గారితో.
రామారావు గారితోటి కాంబినేషన్‌లుండేయి.
హ్మ్.
అయ్యో! అది ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం అనుకునేవాళ్ళం.
<giggles>
ఎందుకంటే రామారావు గారంటే మాకు ఒక రాముడు, కృష్ణుడు, దేవుడు.
అన్ని.
అలాంటి దేవుడిని ఎదురుగా చూడటం అంటేనే గొప్ప. ఆయనతో కలిసి వర్క్ చేయటం అంటే బాబోయ్!
హ్మ్.
బాలకృష్ణ గారు ఆయన చాలా జోవియల్‌గా ఉండేవారు. ఈవెన్ now ఇప్పుడు కూడా అలాగే ఉంటారనుకోండి. ఇంకా ఆహ్, అక్కడంతా నాకు పెద్దగా ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే ఆయనది నా వయసు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
ఎక్కువ పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు. చాలా సరదాగా ఉండేవాళ్ళు. ఇంకా దాంతో స్టూడెంట్ క్యారెక్టర్స్ ఇద్దరం జాలీగా చేసేసాం.
హ్మ్. ఇప్పుడు మీరు మూడు సినిమాలకి చేస్తున్నప్పుడు వెరీ ఫస్ట్ టైమ్ 'శంకరాభరణం' అప్పుడు అన్ని ప్రివ్యూస్ చేసారు. అప్పుడు రామారావు గారిని చూసారు. అది గుర్తు చేసుకున్నారా?
రామారావు గారిని అంతకు ముందే నేను చూసాను.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా ఆయనది ఒప్పుకున్నప్పుడు రామారావు గారిని చూసాము. ఆయన మా ప్రి సినిమా ప్రివ్యూ చూసిన తర్వాత నేను వెళ్ళి ఆయన కలిసాను నెక్స్ట్ డే.
హ్మ్.
కలిస్తే ఆయన అన్నారు, నిన్నే సినిమా చూసానమ్మా, చాలా బాగా చేసావమ్మా అన్నారు. ఇంతకంటే గొప్ప అవార్డు నాకేముంది అనుకున్నాను.
హ్మ్. కాకపోతే మళ్ళీ వాళ్ళ సినిమాలోనే చేస్తున్నప్పుడు మళ్ళీ గుర్తు చేసుకున్నారా? మిమ్మల్ని అక్కడ చూసాను మీరు చెప్పారా?
ఆ! నేను ఆయనతో మాట్లాడితే ఏదో రెండు మూడు మాటలు మాట్లాడితే మాకు నోట్లోంచి మాటే రాదు రామారావు గారిని చూస్తే.
మాట్లాడలేదా? హ్మ్.
పెద్ద ఆయన తెలుసు కదా, ఆయన వెళ్ళి ఆయన పలకరించినప్పుడు ఆయన మాట చెప్పారు కదా, ఆ ఒక్క మాటకే మాకు నాకు వచ్చేసి నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు వచ్చేసింది అప్పుడే.
<giggles> ఓకే. ఆ తర్వాత మురళీమోహన్ గారితో కానీ, బాలకృష్ణ గారితో కానీ వెరీ రీసెంట్‌గా ఎప్పుడు కలిసారు?
హ్మ్. ఈ మధ్య కలిసాను. మురళీమోహన్ గారు నేను ఒక ప్రాజెక్ట్ చేశాము. తర్వాత మా అబ్బాయి పెళ్ళికి వచ్చారు. బాలకృష్ణ గారిని కూడా మా అబ్బాయి పెళ్ళికి పిలవటానికి వెళ్ళినప్పుడు కలిశాను.
హ్మ్.
చాలా రోజులు తర్వాత అందరినీ కలుస్తాం. ఎందుకు ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాము. నేను మురళీమోహన్ గారితో చాలాసేపు మాట్లాడుతూ ఉన్నా ఈ విషయాలు పాతయి.
హ్మ్.
నా సెకండ్ మూవీ హీరో కదా ఆయన.
ఫస్ట్ మూవీ చంద్రమోహన్ గారు, సెకండ్ మూవీ మురళీమోహన్ గారు, థర్డ్ మూవీ ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. కాకపోతే ఆ!
బాలకృష్ణ గారు.
సో హీరోయిన్‌గా చేసినవి కొంచెం తక్కువే. ఎన్ని భాషలు చేసినప్పటికి కూడా మీరు.
అంటే నేను తెలుగులో తక్కువ కానీ మిగతా భాషలో నేను ఎక్కువ హీరోయిన్గానే చేశాను.
హ్మ్.
మలయాళంలో, కన్నడలో, కన్నడలో ఫైవ్ సిక్స్ మూవీస్ చేశాను. అన్నీ నేను హీరోయిన్గానే చేసినవి.
హ్మ్.
తెలుగులోకి వచ్చేసరికి క్యారెక్టర్లో మంచి క్యారెక్టర్లు వచ్చేసరికి ఓకే నువ్వు చెయ్యి బాగుంటుంది. ఇప్పుడు ఊరికి మనగాడులో రాఘవేంద్ర గారి సినిమాని ఆయనే హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేశారు. బట్ కా క్యారెక్టర్ బాగుంటుంది అమ్మాయి నువ్వు చెయ్యి, అది చంద్రమోహన్ పక్కన బాగుంటుంది నువ్వు చెయ్యి అనేసరికి సరే డైరెక్టర్ గారి మాట కాదనలేక నేను చేయాల్సి వచ్చింది. దాంట్లో కూడా నాకు మంచి పేరు వచ్చింది, అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాలో. చంద్రమోహన్ గారి పేరు మంచి హిట్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
చంద్రమోహన్ గారితో కూడా హీరోయిన్ కూడా చాలా సినిమాలు చేశాను.
హ్మ్. 'శంకరాభరణం' సినిమాలో అప్పుడు ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మీరు ఎవరెవరితో అయితే యాక్ట్ చేసారో వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు.
అవును,
కదా! ఆ! అల్లు రామలింగయ్య గారు, నిర్మలమ్మ గారు, చంద్రమోహన్ గారు, సోమయాజులు గారు, ఈవెన్ ప్రొడ్యూసర్‌లు, డైరెక్టర్‌లు ఎవరూ లేరు.
కరెక్ట్.
కదా!
లేరు.
అప్పటికి మీరు చేసేసరికి వాళ్ళందరూ ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్‌లో ఉన్నవాళ్ళున్నారు.
అవును.
సిక్స్టీ ప్లస్ కూడా ఉన్నారు.
ఉండుండొచ్చు. నాకు అంత వయసు ఇప్పుడు పెద్దగా తెలీదు కానీ మీరన్నట్టు ఉండుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కేవీ మహాదేవన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు. మీరన్నట్టు కెమెరామెన్ బాలు మహేంద్ర గారు ఎవరు లేరు.
ఎవ్వరూ లేరు. కాకపోతే ఆ సినిమా మాత్రం ఎప్పటికి అలా ఎవర్ గ్రీన్ క్లాసిక్.
చాలు, అదే కావాలి. మనం ఉన్నా లేకపోయినా మనం ఒక జీవితంలో మళ్ళీ ఇంతమంది మీరు ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే శంకరాభరణాన్ని, అదే డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే అంత గొప్పోళ్ళు.
మీరు
అది కావాలి కదండీ!
అవును.
మనం ఉన్నప్పుడు ఎదురుగా మాట్లాడటం ఎవరైనా మాట్లాడతాం. మనం పోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నామంటే అది వాళ్ళ గొప్పతనమే కదా!
హ్మ్.
మరి వాళ్ళంతా చరిత్ర సృష్టించారు కదా!
అవును. శంకరాభరణం ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది.
అది మాత్రం నిజం. మొన్న ఎవరో చూసారు నాతో పాటు.
కదా!
మొన్న just I think one week back.
హ్మ్.
చూసినప్పుడు మీరేనా? మీరేనా? ఇంత బాగా సిగ్గుపడుతున్నారా? అను.
<chuckles>
ఏయ్! మేము సిగ్గుపడతలేదు, న్యాచురల్‌గానే ఉంటుంది మాకు.
<laughs> ఏ ఏదైనా గుర్తుందా డైలాగ్ అప్పుడుది?
నేను మొన్ననే సినిమా చూస్తుంటే నేను ఇక్కడ నాకు సినిమాలో చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి.
అవును. చాలా తక్కువున్నాయి.
ఒకసారి విశ్వనాథ్ గారు మేమందరం twenty fifth Shankarabharanam twenty fifth year function తిరుపతిలో చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత నేను వెళ్ళాను, మంజు భార్గవి గారు వచ్చారు. ఆహ్, నేను వెళ్ళాము. అంతా అయిపోయింది. ప్రెస్ మీట్ అంతా కూడా మాట్లాడారు ఆయన. తర్వాత నాతో ఆయన ఒక మాట అన్నారు. అది నా మనసులో పడిపోయింది.
హ్మ్.
మీకును చంద్రమోహన్‌కి అసలు సినిమాలో డైలాగ్స్ లేవు. ఆయన చెప్పిన దాకా నాకు నేను రియలైజ్ అవ్వలేదు.
అవును.
అంటే అసలు హీరో, హీరోయిన్ అంటే లవర్స్‌కి ఒక డైలాగ్ కూడా లేకుండా చేసాము. కానీ ఒక thanks అన్న మాట ఉందమ్మాయి. అది కూడా లేకుండా ఉంటే బావుండేది అన్నారు.
హ్మ్.
ఆ!
మరచెంబిచ్చినప్పుడు కదా!
ఆ!
<laughs> అదొక్కటే.
అన్నప్పుడు నాకు అవునా! ఓకే. ఓకే. ఆ thanks అన్న మాట ఉంది కదా! ఆయనకి అప్పుడొచ్చింది ఆ ఆలోచన. అంటే అందరూ అడిగుంటారు ప్రశ్నలు.
అవును.
మీరు ఎందుకని వాళ్ళిద్దరికి అసలు మాటలు కూడా ఎక్కడా ఒక మాట కూడా మాట్లాడుకోరు, ఏమి చేయరు, ఎట్లాగన్నప్పుడు ఆయన కొంచెం ఈ thanks అన్న మాట కూడా అనకుండా ఉంటే అదొక రికార్డ్‌గా ఉండేది కదా!
<laughs> ఒక పెయిర్ మధ్యలో అసలొక్కడు ఈవెన్ మంజు భార్గవి గారికి కూడా చాలా చాలా తక్కువున్నాయి.
ఆ సినిమాలో మా అందరికి తక్కువ డైలాగ్సే.
చాలా తక్కువున్నాయి. అంత మ్యూజిక్‌తోనో లైక్
అవును. తర్వాత ఈయన సోమయాజి గారు కొంచెం మాట్లాడతారు. ఆ తులసి ఒకటి ఎక్కువ మాట్లాడుతుంది ఆ సినిమాలో మా అందరికంటే.
ఆ! అవును.
మాయన్ని తక్కువ. ఏం చేస్తున్నావమ్మా? అవునా? అలాగా ఇలాగే ఉంటాయి మా మాటలు దాంట్లో.
అవును. అంతకు మించి పెద్దగా ఏమీ లేదు.
ఎక్కువ లేవు.
చాలా అమాయకంగా ఉండి
పెద్దగా. మాటలతోటి ఓన్లీ ఎక్స్‌ప్రెషన్‌తోనే మా క్యారెక్టర్‌ని ఇది చేశారాయన.
హ్మ్. మీకు ఆహ్, మ్యూజిక్ ఏమైనా వచ్చా? డాన్స్ వచ్చా? ఇలాంటివి కూడా అడగలేదా?
డాన్స్ వచ్చండి. డాన్స్ వచ్చు. అదే అని తెలుసు.
హ్మ్.
నాకు భరతనాట్యం అప్పుడు చిన్నప్పటి నుంచి డా భరతనాట్యం నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత ఆర్టిస్ట్‌ని అయిన తర్వాత కూచిపూడి ఒకటి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను.
డాన్సొచ్చు. కాకపోతే మీకు మాత్రం తంబుర చేతికిచ్చారు. ఓన్లీ మ్యూజిక్.
ఆ! అది మాత్రం నిజమే.
హ్మ్.
నన్నొచ్చేసి అది ఎంత అన్యాయం అంటే ఆ తర్వాత ఎక్కడ ఫంక్షన్‌కెళ్ళినా నన్ను పాట పాడమనేవాళ్ళు.
<chuckles>
పాట నాకు రాదు. ఎంత బా పాడారు ఆ పాట.
సామరస్యం హ్మ్.
హ్మ్. అంటారు. నేను పాడలేదు ఆ పాట, జానకి గారు పాడారు అని. అది ఎందుకు ఆళ్ళకి అంతలాగా అనిపించిందంటే దానికి కారణం ఉంది. విశ్వనాథ్ గారిలో విషయం ఏంటంటే ఆయన గొప్పతనం, మా చేత పాట పాడించినప్పుడు, తంబుర ఇచ్చి పాట పాడించినప్పుడు అక్కడ సౌండ్ వేస్తే దాంతో పాటు మమ్మల్ని పాడమనేవారు. ఇప్పుడు నన్ను పాడమనేవారు.
ఓహ్! రిహార్సల్స్ లాగా చేయించేవాళ్ళు.
అంటే పాడటం అంటే ఊరికనే లిప్ మూవ్‌మెంట్ ఇవ్వటం కాదు. గట్టిగా పాడాలి.
హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి వస్తే మీకు ఈ నరాలు కదిలేవి. ఈ నరాలు కదిలింది జనాలు చూసేసి నేనే పాడేశానని ఫీల్ అయిపోయా.
హ్మ్.
అంటే అంత లోపల నుంచి వచ్చేది ఆ పాట. ఊరికనే ఆ వస్తుంది కదా సౌండ్ అని ఏదో ఊరికనే మ లిప్ మా కాకుండా గట్టిగా పాడమనేవాళ్ళు.
ఒక కృతకంగా కాకుండా.
హ్మ్. అలాగైతే ఏమవుతుందంటే నువ్వు పాడిన ఫీలింగ్ వస్తుందమ్మా. అందుకోసం నువ్వు గట్టిగా పాడు. నీ వాయిస్ ఎలా ఉందనేది అక్కర్లేదు. ఎవరికి జనాలు వినబోయేది లేదు. కానీ ఇక్కడ పాడటం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలంతా కదిలి ఓ న్యాచురల్‌గా ఉంటుంది అనేవారు. అలా పాడటం వల్ల అందరూ వచ్చేసి నాకేదో సంగీతం వచ్చని మోసపోయారు.
హ్మ్.
మోసపోయి ఎక్కడికెళ్ళినా పాట పాడమనేవాళ్ళు. ఈ మాట అందరితో చెప్పుకొని బతిమలాడుకునేసరికి నా పని అయిపోయేది. నేను మాట పాడలేదండి, జానకి గారు పాడారు. అద్భుతమైన పాట అని.
హ్మ్. సో, అది మిస్సింగ్ ఫీలింగ్ ఉండిందా? మంజు భార్గవి గారికేమో అన్ని డాన్స్‌లే ఉన్నాయి.
హుహు. అదే లేదండి.
మీరేమో
నా వయసుకి నాకు తగ్గ క్యారెక్టర్ ఇచ్చారు. ఈ రోజుకి మీరు మాట్లాడుతున్నారు కదా శారద గురించి, చాలు.
అవును. అవును కదా!
ఆవిడ వయసుకి ఆవిడకి తగ్గట్టు ఆవిడ క్యారెక్టర్. ఆవిడకి తులసిని ఆవిడ గురించి మాట్లాడతారు. దేనికైనా ఒక తృప్తి అనేది ఉండాలి. దేనికైనా ఒక ఇది ఉండాలి.
హ్మ్.
నాకు హ్యాపీ. నా క్యారెక్టర్ నాకు హ్యాపీ. అంతేగాని నాకు డాన్స్ లేదు, ఇంకోటి లేదు అన్నది నాకు ఏది ఏ రోజు అనిపించలేదు ఇంతవరకు.
హ్మ్.
మీరన్నట్టు ఆ thanks అని మాట్లాడలేదన్నా కూడా అది కూడా బాగుండేదని. మరి నాకు డైలాగే లేదు అనేది నేను <laughs> మా మాకు తగ్గట్టు క్యారెక్టర్లు మాకున్నాయి.
కాకపోతే మీకే లేదు కదా అసలు. మీకసలు ఏది లేదు.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మంజు భార్గవి గారు మంచి డాన్సరు. ఆవిడకి తగ్గ క్యారెక్టర్ ఆయన ఆయనకిచ్చారు. నా వయసుకు తగ్గ క్యారెక్టర్ నాకిచ్చారు. ఇంకేముంది డిఫరెన్స్.
హ్మ్. కాకపోతే ఉన్న డైలాగ్స్ కూడా చాలా తక్కువున్నాయి అందులో.
సినిమాలో డైలాగ్సే తక్కువ.
హ్మ్.
సినిమాలోనే టోటల్‌గా మీకు డైలాగ్స్ తక్కువ.
అవును. మీరొస్తున్నారు అంటే రెండు రోజుల క్రితం మళ్ళీ చూసాను నేను 'శంకరాభరణం'.
అవునా? అయ్యయ్యో!
మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మూవీ అసలు.
అవును. బోర్ కొట్టదండి సినిమా.
నిజంగా ఎందు
'శంకరాభరణం' ఎన్ని సార్లు చూసినా బోర్ కొట్టదు.
అవును.
ఏ రకంగా బోర్ కొట్టదు. ఏంటో అదో ఫార్వర్డ్ చేద్దామని అనిపించదు మీకు.
హ్మ్.
ఏ సీన్ ఇప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని ఫైట్లు ఫార్వర్డ్ చేద్దాం అనిపిస్తుంది. కొన్ని సాంగ్స్ చేయాలనిపిస్తుంది. కొన్ని కొన్ని సినిమాలు చూస్తే. కానీ దీంట్లో ఏ సీక్వెన్స్ మనం ఫార్వర్డ్ చేయాలని అనుకోము. ఎందుకంటే దేనికి దానికి అది యాప్ట్ అయిపోయి ఉంటుంది. దాన్ని కాబట్టి మీరు ఒకసారి సినిమా మొదలుపెడితే అలా చూస్తూ పోతూనే ఉంటారు ఆ సినిమాని.
అవును.
మొన్న నేను చెప్పాను కదా! తెలిసిన వాళ్ళ ఇంటికెళ్తే వాళ్ళు పెట్టారు 'శంకరాభరణం'.
హ్మ్.
పెట్టి ఆ 'సామజవరగమన' అయన్నీ సాంగ్ చూస్తూ ఉన్నారు. 'బ్రోచేవారెవరు' అయన్నీ. చూస్తున్నప్పుడు అడుగుతున్నారు, ఏంటి మీరు సిగ్గుపడుతున్నారు? ఇంత బాగా సిగ్గుపడ్డారు. ఇంత అందంగా సిగ్గుపడ్డారు. ఏయ్! <laughs>
<laughs> హ్మ్.
శంకరాభరణం తర్వాత మీరు తెలుగులో తెలుగుతో పాటుగా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఇన్ని భాషల్లో చేసినప్పటికీ శంకరాభరణం సినిమా ఇచ్చినటువంటి తృప్తి ఇంక ఏది ఇవ్వకపోయి ఉండొచ్చు కదా!
అంటే శంకరాభరణం ఇంక శంకరాభరణమే.
అంతే.
ఇప్పుడేదో చెప్తారు మొదటి బిడ్డ అంటారే. మీకు పది మంది పిల్లలు తర్వాత పుట్టినా మొదటి బిడ్డ మొదటి బిడ్డే. అది దాన్ని మనం ఇంకా ఏది కంపేర్ చేయలేము.
హ్మ్.
కాకపోతే తృప్తి అన్నదానికి ఏ క్యారెక్టర్స్‌కి ఒక ఆర్టిస్ట్‌కి ఏంటంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు ఒక తృప్తి ఉంటుంది. ప్లస్ ఏమన్నా ఒక పెద్ద డైరెక్టర్‌తో, పెద్ద ఆర్టిస్టులతో కలిసి వచ్చేసినప్పుడు అదొక ఆనందం ఉంటుంది.
హ్మ్.
తృప్తి అన్నదానికేమో నాకు తెలియలేదు ఆ మాటకి నేనేం చెప్పాలో అని.
హ్మ్. హ్మ్.
కానీ ఈ విషయం మాత్రం అది.
హ్మ్. సో, రా
కానీ ఎక్కడికెళ్ళినా ఆ పేరు అలా ఉండిపోయింది. శంకరాభరణం రాజ్యలక్ష్మి అని ఏ భాషకెళ్ళినా.
అవును. రాజ్యలక్ష్మి గారు పెద్దగా కనిపించట్లేదు ఎందుకు మాకు? సినిమాల్లో కానీ, సీరియల్‌లో కానీ.
నేనెందుకు కనిపించట్లేదు? నేనెక్కడికి పోయాను? నేను బానే ఉన్నాను. నన్ను తెలుగు సినిమాలు పిలిస్తే వచ్చి చేసి వెళ్తూనే ఉన్నాను నేను.
హ్మ్.
అప్పుడప్పుడు పిలుస్తున్నారు, వచ్ వచ్చేసేస్తున్నాను. ఆహ్, పిలవకపోతే ఇంక నేనేం చేయగలుగుతాను? నేను ఎక్కడికి దూరంగా ఎళ్ళలేదు.
క
నేను తెలుగు ఇండస్ట్రీకి దగ్గరలో హైదరాబాద్‌లోనే ఉన్నాను.
ఎక్కడుంటున్నారు ఇప్పుడు మీరు? హ్మ్.
పిలిస్తే వస్తాను. నన్ను ఇప్పుడు నన్ను పిలిస్తే ఆయనొచ్చి ఇంటర్వ్యూ అడిగారు కదా!
చె చెన్నైయా? సింగపూరా?
ఇచ్చాను కదా నేను.
అవును కదా!
హ్మ్.
హ్మ్.
మరి. <laughs>
కాదు. ఇప్పుడు రాజ్యలక్ష్మి గారు అనగానే హస్బెండ్, పిల్లలు సింగపూర్‌లో ఉన్నారు. కొన్ని సీరియల్స్ తమిళ్‌లో చేస్తున్నారు కాబట్టి చెన్నైలో ఉంటున్నారు.
యాహ్!
హైదరాబాద్‌లో ఉన్నారా లేదా? ఉన్నారా హైదరాబాద్‌లో? అనే ఒక క్వెషన్ నేను ఇంతకుముందే ఆఫీస్‌లో చెప్పాను.
హ్మ్.
రాజ్యలక్ష్మి గారు వస్తున్నారు అనంటే, రాజ్యలక్ష్మి గారు హైదరాబాద్‌లో ఉన్నారా? హైదరాబాద్‌కొచ్చారా?
ఆ!
ఈ క్వెషన్ ఏసారు అందుకని.
హైదరాబాద్‌లో ఉన్నానండి నేను. లేకేం కాదు. అంటే చెన్నైలో షూట్ ఉన్నప్పుడు చెన్నైకి వెళ్తూ ఉంటాను.
హ్మ్.
సింగపూర్‌లో ఏంటంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తుంటాను. ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తాను. అంతేగాని షూటింగ్‌లో వదిలేసి నేను ఏ రోజు వెళ్ళలేదు. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు నువ్వు యాక్ట్ చేయటం మానేయమని అడగలేదు నన్ను.
హ్మ్.
నేను యాక్ట్ చేస్తే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే మంచిదే కదా! ఒక ఆర్టిస్ట్‌గా నాకు ఇంట్లో కూర్చోబెడితేనే తిడతారు. ఎందుకు ఆవిడ మంచి ఆర్టిస్ట్‌ని ఖాళీగా కూర్చోబెట్టారు, ఆవిడకేముంది హ్యాపీగా వర్క్ చేస్తుందని. నాకు కూడా వర్క్ చేయటం వల్ల ఏమిటంటే ఎనర్జిటిక్‌గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది అయిపోయింది వయసు అని ఒక మూల కూర్చునే బదులు నలుగురిలో కలుస్తున్నాను, నలుగురితో వర్క్ చేస్తున్నాను, నాలుగు విషయాలు తెలుసుకుంటున్నాను, మీలాంటి వాళ్ళందరినీ కలుస్తున్నాను.
అవును.
నాకు నిజంగా అది హ్యాపీగానే ఉంది. అందుకోసం ప్రస్తుతానికి ఏమీ నేను ఆపేయలేదు వర్క్.
హ్మ్.
చేస్తూనే ఉన్నాను. మొన్న కూడా రవిబాబు గారి సినిమా వచ్చి చే చేశాను. రవిబాబు గారి సినిమా చేశాను.
హ్మ్.
అంటున్నారు అందరూ నేను ఏదో దూరంగా ఉంది తెలుగు ఇండస్ట్రీకి. అలా ఏం లేదు.
హ్మ్.
నన్ను పిలిస్తే నేను హ్యాపీగా వచ్చేస్తాను.
కాకపోతే మదర్ క్యారెక్టర్స్, వదిన క్యారెక్టర్స్ చేసేవాళ్ళు చాలా మంది వచ్చిన తర్వాత మీరు కొంచెం దూరమయ్యారా? లేకుంటే మీకు సినిమాలు దూరమయ్యాయనిపించిందా?
నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఇండియా నుంచి వెళ్ళిపోయానండి.
హ్మ్.
మెయిన్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నేను దూరంగానే ఉన్నాను ఇండస్ట్రీకి. ఆ తర్వాత చాలా డెవలప్‌మెంట్ న్యాచురల్‌గా ఉంటాయి. ఏమంటే ఒక ఆర్టిస్ట్ లేకపోతే ఏమీ ఇది అవ్వదు కదా! తర్వాత చాలామంది వచ్చారు, చేశారు. తర్వాత నేను రీ ఎంట్రీలో వచ్చిన తర్వాత కూడా నేను చాలా సినిమాలు చేశాను.
కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నన్ను ఎవరైనా నేను చెయ్యను ఈ సినిమా అన్నది నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరికీ చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను ఆనందంగానే చేస్తాను. నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్‌ని అంతే. ఏ క్యారెక్టర్ ఇది చేయను, అది చేయను అని. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాను. కాకపోతే అందరూ అడిగే మాట ఇదే. మీరెందుకు తెలుగులో చేయరు? చేయకూడదని నేనేమన్నా పెట్టుకున్నానా? నాకిష్టం, నా మాతృభాష.
హ్మ్.
నేను తెలుగు బానే మాట్లాడుతున్నాను కదా!
అవును. చాలా బా మాట్లాడుతున్నారు.
ఆ! <chuckles> మాట్లాడుతున్నాను. మరి అలాంటప్పుడు నేను తెలుగుదాన్నయ్యుండి తెలుగు ఇండస్ట్రీకి నేను ఎందుకు దూరంగా ఉండాలండి? నేను ఈరోజు ఇలా ఉన్నాను. ఇదే పేరు గాని, ప్రతిష్టలు గాని వేరే భాష వాళ్ళు నన్ను ఆదరించారంటే దానికి కారణం ఎవరు? తెలుగు ఇండస్ట్రీనే కదా! మన తెలుగు వాళ్ళే కదా!
మీ సినిమా ఇండస్ట్రీకి రావాలి అనుకున్నప్పుడు అమ్మ ప్రోత్సాహం ఉంది. అమ్మకి ఇంట్రెస్టు ఉంది కాబట్టి. మరి హస్బెండు, హస్బెండ్ ఫ్యామిలీకి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉందా? ఇప్పటికి కూడా మిమ్మల్ని సినిమాల్లో కంటిన్యూ చేయమంటున్నారు.
అంటే నేను ఫస్ట్ మా హస్బెండ్ ఆ కండిషన్ ఏం పెట్టలేదు నన్ను పెళ్లి చేసుకుంటే యాక్ట్ చేయకూడదని. బట్ కాకపోతే నేను ఇండియాలో లేను.
హ్మ్.
అందుకోసమే నేను సింగపూర్ వెళ్ళిపోయాను మ్యారేజ్ అయిన తర్వాత. అక్కడికెళ్ళిన తర్వాత తమిళ ప్రాజెక్ట్‌లొస్తే చేశా. మా వారు ఎప్పుడు అబ్జెక్ట్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే అందరికి ఆ టాలెంట్ ఉండదు. నీకు అవకాశం ఉంది కదా! నీకు నువ్వేం వెళ్ళి ఎత్తుకోవట్లేదు కదా! వచ్చింది చేసుకో అని చెప్పారు. అందుకోసం చేశాను. ఇప్పుడు రీ ఎంట్రీలో కూడా అలాగే వచ్చింది.
సింగపూర్ అంటే మన వాళ్ళేనా? తెలుగువా? తమిళా ఏంటి? హస్బెండ్‌ది?
తమిళ్ తెలుగు వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు.
నో. ఇప్పుడు హస్బెండ్ తెలుగా? తమిళా?
తమిళేను. ఆయన త సింగపూరియన్ అని చెప్పను. సింగపూరియనే కాకపోతే ఆయన మా ఇక్కడే పుట్టి పెరిగిందంతా ఇండియానే.
హ్మ్.
ఆయన ఎక్కువ చదివిందంతా హైదరాబాదే. మా ఆయన నాకంటే తెలుగు బాగా మాట్లాడతారు.
హ్మ్. కాకపోతే సింగపూర్‌లో సెటిల్ అయ్యారు.
సింగపూర్‌లో ఆయన మా జాబ్ చేస్తూ అదే ఆహ్, చదువు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారు.
ఎలా పరిచయం? పెళ్లి అంటే పెళ్లి చూపులు గట్రాలు అయ్యాయా? లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా అసలు?
<chuckles> అంటే నన్ను చూసారు ఇండియాలో. తర్వాత ఆయన ప్రపోజ్ చేశారు. వాళ్ళ పెద్దవాళ్ళు మాట్లాడారు. మా అమ్మ వాళ్ళు మాట్లాడారు. అందుకోసం మాది love come arrange marriage.
Arranged marriage.
ఇష్టప